సింగరేణి BC ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బుధవారం జీడీకే వన్ ఇంక్లైన్పై సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మైన్ ఫీల్డ్ సెక్రటరీ చెరుకు శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సంధ్యారాణి మాట్లాడుతూ మహనీయుల జయంతి ఉత్సవాలను ఇప్పటి వరకు మెయిన్ చౌరస్తా, ప్రధాన కూడళ్లు, ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలల్లో జరుపుకోవడం జరిగిందని అన్నారు. మొట్టమొదటిసారిగా సింగరేణి కార్మికుల మధ్య జరుపుకోవడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. సింగరేణి కార్మికులు మహనీయుల జయంతి ఉత్సవాలను నిర్వహించుకుంటూ వారి ఆశయ సాధన కోసం కృషి చేయాలని కోరారు. సావిత్రిబాయి జీవితం సమాజానికి ఆదర్శప్రాయమని కొనియాడారు. భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలిగా విద్యాభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని సంధ్యారాణితో పాటు బీసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ నాయకులు సారంగపాణి వివరించారు.
చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషంగా ఉన్నది. ఇంతకుముందే రాగానే సారంగపాణి అన్నతోటి చెప్తా ఉన్నా, మేము సావిత్రిబాయి పూలే జయంతి కావచ్చు, జ్యోతిబా పూలే జయంతి కావచ్చు, అంబేద్కర్ జయంతి కావచ్చు, బాబు జగజ్జీవన్ రామ్ జయంతి కావచ్చు, ఈ జయంతి మహనీయుల యొక్క జయంతి ఉత్సవాల్ని మేము ప్రధాన చౌరస్తాలో కానీ లేకపోతే ప్రభుత్వ కార్యాలయాల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో మహిళలకు సంబంధించి యాక్టివిటీసు మేము ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటాం. కానీ మొదటిసారిగా నేను ఇవాళ వన్ ఇంక్లైన్ మైన్ మీద మీ అందరు కార్మికుల మధ్యలో సావిత్రిబాయి పూలే గారి జయంతిని నిర్వహించుకోవడం నిజంగా కూడా చాలా గర్వకారణం, చాలా సంతోషిస్తా ఉన్నా నేను. అంటే సింగరేణి కార్మికులు ఈ రకంగా ముందడుగేసి జయంత్యుత్సవాన్ని, ఒక మహనీయుల యొక్క జయంతిని ఇక్కడ జరుపుకోవాలనేటువంటి ఆ చైతన్యం నిజంగా కూడా చాలా గొప్పదిగా భావిస్తూ మీ అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మరి ఇంతకు ముందే పెద్దలు చెప్పినట్టుగా ఇవాళ నిజంగానే మహిళలకి అక్షర జ్ఞానం అవసరము. మహిళలు చదువుకోవాలి. మహిళలు చదువుకున్నప్పుడు మాత్రమే ఆర్థికంగా కావచ్చు, చైతన్యపరంగా కావచ్చు, అన్ని కుటుంబాలు, ముఖ్యంగా ఈ ప్రాంతం కావచ్చు, రాష్ట్రం కావచ్చు, దేశం కావచ్చు, ముందుకెళ్ళాలంటే మహిళలకి విద్య అవసరమని ఆనాడు జ్యోతిబా పూలే గారు గ్రహించి మరి సొంతంగా బడులు పెట్టి, ఇవాళ సొంతంగా బడులు పెట్టినా కూడా ఉపాధ్యాయులు విద్య నేర్పించే వాళ్ళు లేకపోతే వారి సతీమణి సావిత్రిబాయి పూలే గారిని ఉపాధ్యాయురాలుగా ముందుగా తను ముందడుగేసేటప్పుడు మొదటగా వారి భార్యకే, సతీమణికే విద్యను నేర్పించి తనే ఉపాధ్యాయురాలుగా తననే పెట్టి సొంతంగా పాఠశాలలు ఏర్పాటు చేసి మహిళల యొక్క చదువు కోసం, ఉన్నతి కోసం కృషి చేసినటువంటి మహనీయులు వారిద్దరు కూడా. వారి గురించి స్మరించుకోవడం అంటే నిజంగా కూడా మనము చాలా గొప్పదిగా భావించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ వారు వందల ఏండ్ల కింద చేసినటువంటి కృషి, 1831లో సావిత్రిబాయి పూలే గారు జన్మిస్తే 40లో వారికి వివాహమైంది, 9 ఏళ్లకే బాల్య వివాహమైంది. మరి వందల ఏళ్ల కాలం ముందే వాళ్ళు మహిళలు చదువుకోవాలని ఆలోచన చేసిందంటే నిజంగా కూడా మన జాతికి గర్వకారణంగా భావించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, యూనివర్సిటీస్ కానీ ఉన్నాయి. కానీ ఆ కాలంలో స్త్రీని గడప దాటడానికి అనుమతించని ఆ కాలంలో కూడా స్త్రీలను, బాలికలను తీసుకొచ్చేసి విద్య నేర్పించిన ఘనత సావిత్రిబాయి పూలేకర్ దక్కుతుంది. మరి వారు ఆచరించిన విధానాన్ని మనం ఇంకా పాటించట్లేదు. ఇప్పటికి కూడా చాలా కుటుంబాల్లో నా బిడ్డ గంత దూరం పోయి చదువుతుందా, నా బిడ్డ గంత, నా ఆడబిడ్డ గంత ఎదగాల్సిన అవసరం ఉందా, ఓ పెళ్లి చేస్తే అయ్యే చేతిలో పెడితే నా పని అయిపోతుందని ఇంకా మన లోపల ఉంది. అట్లాంటి జాడ్యాన్ని మనం మానుకోవాలి. తప్పకుండా ఒక స్త్రీ విద్యావంతురాలైతే ఆ కుటుంబ విద్యావంతురాలైతే అని కందుకూరి వీరేశలింగం కావచ్చు, ఇంకా చాలా మహానుభావులు చెప్పారు. భారతదేశంలో కులగణన ఉంది, చాలా కులాలు ఉన్నాయి, ఉండొచ్చు. కానీ ఎదిగిన విద్య పొందిన స్త్రీకే కావచ్చు పురుషునికి కానీ కులం ఉంటుందా? ఉండదు. ఎందుకంటే విద్యాధికులకు కులం లేదు. కాబట్టి మనందరం కూడా ఇప్పటికైనా అలాంటి మహాసాధ్విని మననం చేసుకొని వారు ఆచరించిన, వారు చూపించిన మార్గాన్ని మనందరం కూడా ముందుకు నడవాలని ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే లాంటి అమ్మలందరూ కూడా ఈ భారతదేశంలో అడుగడుగునా జన్మించాలని కోరుకుంటూ.
అనంతరం కందుల సంధ్యారాణిని కార్మికులు శాల్వాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సేఫ్టీ ఆఫీసర్ శ్రీనివాసరావు, పోచయ్య, పుట్ట నరేష్, మహేందర్, నరసింహులు, సతీష్, అశోక్, సలీం, రాజేష్, నారాయణ, విజయ్, మహిళా కార్మికులు సంధ్య, స్వప్న, సాహితీ, దివ్య తదితరులు పాల్గొన్నారు.